హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే టమాటో చారు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ టమాటో చారు తయారు చేయడం కోసం ఐదు నుంచి ఆరు టమాటోలు, కొంచెం పండు అయితే బాగుంటుందండి. టమాటోస్ చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. తరువాత కొద్దిగా చింతపండు, అలాగే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ వాటర్, చింతపండు అలాగే ఈ టమాటో చక్కగా ఉడికే విధంగా స్టవ్ పైన పెట్టుకొని ఉడికించండి. ఈ టమాటో స్మూత్ అయ్యేంత వరకు, నీరు కంప్లీట్గా ఎగిరిపోయేంత వరకు, టమాటో ఈ విధంగా అయ్యేంత వరకు ఉడికించి పక్కకు పెట్టుకోండి. టమాటో మిశ్రమం కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని ఈ మిశ్రమం అంతా ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత పోపు కొరకు ఒక వెల్లుల్లి, కంప్లీట్ వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు స్పూన్ల జీలకర్ర ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచండి. ఈ దంచి వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి మిక్సర్లో వేసేదానికంటే. తరువాత పోపు వేసుకోవాలండి. పోపు కోసం ఒక బౌల్లో two to three spoons oil వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, అలాగే ముందుగా మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే జీలకర్ర మిశ్రమం వేసి వేయించండి. అదే మిశ్రమంలో ఒక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు లేతదైతే చాలా మంచి అరోమా వస్తుందండి. మీకు అవైలబుల్గా ఉంటే లేత కరివేపాకు వేసుకోండి, లేదంటే నార్మల్ కరివేపాకు అయినా సరిపోతుంది. తరువాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర చిన్న కట్ట అయితే కంప్లీట్ కట్ట వేసుకోండి, లేదంటే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇవన్నీ సరిగా వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఈ పోపులో వేయండి. ఈ టమాటో పేస్ట్ ఉడుకుతున్నప్పుడే మీ రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం. మీ రుచికి సరిపడినంత కారం మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేసి మరొక రెండు మూడు నిమిషాలు ఈ పోపు అంతటిని ఉడికించండి. ఉడికిన తర్వాత మీకు ఎంత వాటర్ క్వాంటిటీ అయితే అవసరమో అంత వాటర్ మీరు వేసుకోండి. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక ten to fifteen minutes full ఫ్లేమ్లో ఉంచి ఈ చారును మరిగించండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే వెరీ టేస్టీ అండ్ చాలా సింపుల్గా తయారు చేసుకునే టమాటో చారు రెడీ. ఈ టమాటో చారు చాలా టేస్టీగా ఉంటుందండి. If you like this video, please like, share and subscribe.